హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సౌజన్యంగా సమర సింధూరంలో సివంగులు అనేటువంటి అంశాన్ని వసుంధర విషయంగా మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. సమర సింధూరంలో సివంగులు, ఇక వినండి. ఆపరేషన్ సింధూర్ సైనిక చర్య మాత్రమే కాదు, త్రివిధ దళాల్లో మహిళా శక్తిని చాటి చెప్పి చారిత్రాత్మక ఘట్టం కూడా. ఈ అవకాశం ఎవరో ఇచ్చిందో అనుకోకుండా వచ్చిందో కాదు. Wing commander Vyomika Singh, colonel Sofiya ఖురేషీల ధైర్య సాహసాలకు కట్టిన పట్టం. దేశ రక్షణలో లింగ భేదాన్ని చెరిపేసి అత్యవసర వేళల్లో ఆది పరాశక్తులుగా మారి ఉగ్రవాదుల్ని మట్టు పెట్టారు ఈ అధికారిణులు. న్యాయం కోసమే ఈ యుద్ధం, పాక్ పౌరులు మా టార్గెట్ కాదు అంటున్న ఇండో పాకిస్తాన్ యుద్ధాలు 1947 అలాగనే 1965 సంవత్సరాల్లోవి, బంగ్లాదేశ్ విమోచన, కార్గిల్ 2016 సర్జికల్ స్ట్రైక్ అది, బాలకోట్ వైమానిక దాడి, ఇలా ఇప్పటి వరకు మనకు పాకిస్తాన్కు మధ్య ఎన్నో దాడులు, ఎదురు దాడులు జరిగాయి. ఏ యుద్ధం చూసినా మహిళలు ప్రాథమిక సంస్థాగత పాత్రలకే పరిమితం అయ్యారు. కానీ ఇప్పుడు జరిగిన ఆపరేషన్ సింధూర్ని ముందుండి నడిపించారు కల్నల్ సోఫియా, కమాండర్ వ్యోమిక. అంతేకాదు, మిలిటరీ ఆపరేషన్లో జరిగిన విషయాల్ని మీడియా ముందు వెల్లడించారు. పహల్గాం ఉగ్రదాడిలో భర్తల్ని కోల్పోయిన మహిళల కన్నీటిని తుడుస్తూ మహిళా మేజర్ల ప్రాతినిధ్యంలో ఈ యుద్ధం జరిగింది. పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన 26 మంది కుటుంబాలకు న్యాయం చేయాలనే ఈ యుద్ధం. పాకిస్తాన్ ఎలాంటి అవాంఛనీయ చర్యలకు పాల్పడినా ఊరుకోం, అన్నింటికీ సిద్ధంగా సమర్థంగానే ఉన్నాం అని మీడియా ముందు భారతదేశ శక్తి సామర్థ్యాల గురించి ధైర్యంగా చెప్పారు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. ఈమెకు చిన్నప్పటి నుంచి విమానం అంటే ఇష్టం.
ఆ ఇష్టంతోనే వైమానిక దళంలో చేరాలి అని అనుకున్నారు. తన కుటుంబం నుంచి సాయుధ దళాల్లో చేరిన మొదటి వ్యక్తి వ్యోమిక. ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఎన్సీసీ శిక్షణ అనంతరం 2019లో భారత వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్గా నియమితులయ్యారు. అత్యంత ప్రతికూల భూభాగాల్లో చేతక్, చీతా అటువంటి యుద్ధ విమానాలను నడిపిన మహిళగా గుర్తింపు పొందారు. 2500 గంటలకు పైగా యుద్ధ విమానాల్ని నడిపిన అనుభవం ఉన్నది ఈమెకు. అరుణాచల్ ప్రదేశ్ లాంటి కఠినమైన వాతావరణం, ఎత్తైన ప్రదేశాల్లో విమానాలను నావిగేట్ చేస్తూ కీలకమైన రెస్క్యూ మిషన్లకు నాయకత్వం వహించారు. హిమాచల్ ప్రదేశ్లో 21,650 అడుగుల ఎత్తు ఉన్న మణిరంగ్ పర్వతంపై 2021లో జరిగిన మహిళల యాత్రలో ఈమె పాల్గొన్నారు. ఇవన్నీ ఆమె ధైర్య సాహసాలకు ప్రతీకే. ఈ నేర్పే ఆమెను ఆపరేషన్ సింధూర్కు నాయకత్వం వహించేలా చేసింది. పాకిస్తాన్ పీఓకేలో లష్కరే శిక్షణా కేంద్రం, జైషే ఆయుధాగారం, హిజ్బుల్ బంకర్లు, మసూది ఇల్లు ఇలా 9 ఉగ్రవాద స్థావరాలపై నిఘా పెట్టి దాడి చేశాం. పహల్గాం దాడికి సమాధానం ఇది. పాక్ పౌరులకు ప్రాణహాని తలపెట్టడం మా లక్ష్యం కాదు అంటూ మిలిటరీ ఆపరేషన్ వీడియోల్ని మీడియాకు చూపించిన కల్నల్ సోఫియా ఖురేషీది గుజరాత్. 1990లో సైన్యంలో చేరారు. ఆర్మీ సిగ్నల్ కార్ప్స్కు చెందిన ఆఫీసర్ ఈమె. బయోకెమిస్ట్రీలో పీజీ చేశారు. ఐక్యరాజ్య సమితి పీస్ మిషన్లో భాగంగా 2006లో కాంగోలో విధులు నిర్వర్తించారు. ఆమెలోని నాయకత్వ లక్షణాలు, కీలక సమయాల్లో ప్రదర్శించే ఓర్పు, నేర్పు వాటి వల్లే సోఫియా ఎంపిక జరిగింది. ఆమె ఓ పీస్ కీపర్ అంటూ అప్పట్లో జనరల్ బిపిన్ రావత్ ఈమెను ప్రశంసించారు కూడా. అంతేకాదు, 2016 పూణేలో ఎక్సర్సైజ్ 18 పేరిట జరిగిన మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజెస్లో భారత తరఫున నాయకత్వం బాధ్యతలు చేపట్టారు ఈమె సోఫియా ఖురేషి. దీనిలో 18 దేశాలు పాల్గొంటే భారత బృందానికి మాత్రమే మహిళా నాయకురాలు ఉన్నది. వ్యూహాత్మక ఆలోచనలు, ప్రణాళిక రచనలో ఈమె దిట్ట. ఇవే కల్నల్ సోఫియాకు ఈ అవకాశం తెచ్చిపెట్టాయి. ఎన్నడూ లేని విధంగా తొలిసారి దేశ చరిత్రలో యుద్ధానికి ప్రాతినిధ్యం వహించిన ఈ మేజర్ల ధైర్య సాహసాలు రాబోయే తరానికి స్ఫూర్తిదాయకమే కదూ అనే ఈ అంశం ఈనాడు వసుంధర సౌజన్యంతో సమర సింధూరంలో సివంగులు అంటూ మన కానమోకు కథావచన శ్రోతలకు నేటి ఈ యుద్ధ వాతావరణంలో వారి పాత్రగా మన కానమోకు కథావచనం శ్రోతలకు వారి విశేషాలను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.